దక్షిణ అమెరికాలోని పెరూ దేశంలో అత్యంత అరుదైన తెగ జాతి ప్రజలను అమెజాన్ అటవీ ప్రాంతాల నుంచి తరిమేస్తున్నారనే ఆందోళనలు మొదలయ్యాయి. వారిని సొంత భూముల నుంచి దూరంగా నెట్టేయడంతో వారు నదీ తీరంలో సేదదీరుతున్నట్లు ఫోటోలు ఇంటర్నెట్లో వైరల్గా మారాయి. పెరూలోని అమెజాన్ అడవుల్లో జీవించే అరుదైన Mashco Piro తెగకు చెందిన వీడియో, ఫోటోలను survival international అనే సంస్థ విడుదల చేసింది. తాజాగా తెగ ప్రజల మనుగడపై కూడా ఆందోళన మొదలైంది. ఆదివాసీ జాతుల హక్కుల సంస్థ FENAMAD దీనిపై స్పందిస్తూ వారిని సొంత భూముల నుంచి దూరంగా నెట్టేయడంతో అక్కడికి వచ్చి ఉంటారని పేర్కొంది. వారు ఆహారం, ఆవాసం కోసం సురక్షిత ప్రాంతాలకు వలస వెళ్లొచ్చని తెలిపింది. వాస్తవానికి survival international సంస్థ ఆ ఫోటోలు, వీడియోలను జూన్లో మాడ్రే డే డియోస్ అటవీ ప్రాంతంలోని నది వద్ద చిత్రీకరించింది. ఇది దక్షిణ పెరూలో బ్రెజిల్ సరిహద్దుల వద్ద ఉంది. Mashco Piro జాతి ప్రజలు మాడ్రే డే డియోస్కు చెందిన రెండు పరివాహక ప్రాంతాల మధ్యే జీవిస్తారు. వీరు చాలా అరుదుగా మాత్రమే బాహ్య ప్రపంచానికి కనిపిస్తారు. స్థానిక ఇన్ ప్రజలతో కూడా వీరు సంబంధాలు పెట్టుకోరు. వారు నివసించే ప్రాంతంలో కలప కాంట్రాక్ట్ పనులు తీవ్రమయ్యాయి. ఓ కంపెనీ ఏకంగా ట్రక్కుల రాకపోకలకు రెండు వందల కిలోమీటర్ల మేరకు రోడ్లు వేసిందని survival international వెల్లడించింది. మాడ్రే డే డియోస్ అటవీ ప్రాంతంలో దాదాపు ఒక లక్ష ముప్పై వేల ఎకరాల్లో దేవదార్ మహోగనీ చెట్లను నరికేందుకు అనుమతులు పొందింది.